మిత్రులారా, మనం ఆహారం తీసుకునే విషయంలో మనకి మన శరీరానికి ఒక బయో క్లాక్ ఉంటుందని, అది ఉదయం ఉదయం మధ్యాహ్నం, సాయంత్రం ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ మాత్రమే అది పూర్తి స్థాయిలో మనం ఏదైనా ఆహారాన్ని తీసుకున్నప్పుడు పూర్తిగా జీర్ణం చేసే అవకాశం కలిగి ఉంటుందని మనం ఈ ఆయుర్వేదానికి సంబంధించి నేచురోపతిలో వింటూ ఉంటాం. అంటే బయో క్లాక్ ప్రకారం మనం రెగ్యులర్గా మన భోజనాన్ని స్వీకరించగలిగితే, ఆహారాన్ని స్వీకరించగలిగితే మనకు ఎలాంటి సమస్యలు రావు అనేది ఈరోజు ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు చెప్తున్న ఒక మాట. అయితే మనందరం గమనించాల్సింది ఏంటంటే, మన పూర్వీకులు ఏదైతే మనం కొన్ని విధానాలు ఫాలో అయ్యామో, మన పెద్దలు ఏదైతే చెప్పున్నారో ప్రతిదాన్ని ఇప్పుడు మన వివిధ రకాల యూనివర్సిటీ వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్తున్నారు. కానీ కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు చాలా అద్భుతంగా ఈ విషయాన్ని మనకి స్పష్టం చేయడం జరిగింది. అంటే మన సనాతన ధర్మంలో లేదా మన పతంజలి యోగ యోగశాస్త్రానికి సంబంధించి కానీ, చరకుడు చరక సంహితలో కానీ, అలాగే జీవకుడు చెప్పినటువంటి ఏదైతే మన ఆయుర్వేద నేచురోపతి వైద్య విధానాల్లో మనకు కావలసినటువంటి సమాచారం ఆల్రెడీ మన వాళ్ళు నిక్షిప్తం చేసి ఉన్నారు. సనాతన విధానాన్ని మనం ఫాలో అవ్వడం ద్వారా మనం ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.